పద్దెనిమిది అడుగులు వినాయకుడి వారిని చూసారా? మన విస్సాకోడేరు గ్రామంలో గాంధీ పేట దగ్గర స్వామివారిని అయితే విగ్రహం పెట్టారండి.
బ్రాహ్మణిత సహస్రస్య దేవస్య నామమేతత్ ప్రకీర్తయేత్.
ఇంచుమించులా పద్దెనిమిది అడుగులు ఉంటారండి స్వామివారు అయితే. చాలా పెద్ద హైట్.
యసం ప్రాప్నోతి విపులం యాంతి ప్రాణానమేవచ అశ్రాశ్రయ మాపోస్మి శ్రీ సర్వప్రాణిభూతమై
సెట్టింగ్స్ కూడా చాలా హెయిర్ లెవెల్లో చేస్తారండి సెట్టింగ్స్. అలాగే స్వామివారిని కూడా అలా స్వామివారిని చూస్తే కళ్ళు విందుగా ఉంటారు. ఎప్పటికప్పుడు చాలా మోడల్గా పెడతారండి వినాయకుడి వారిని. ఈ బొమ్మ అయితే కనుక అండి మన హైదరాబాద్ నుంచి వస్తుందండి. హైదరాబాద్ నుంచి స్వామివారిని అయితే హైదరాబాద్ నుంచి తెప్పిస్తారు.
రుద్రషష్టాక్షర సప్తషష్టాక్ష అమృతాంశ వాయు చతుర్వింశ
ఇక్కడ ఇదే ఊర్లో పుట్టినూరును ఒక ఆవిడ విజయలక్ష్మి గారని ఆవిడ పది సంవత్సరం వాళ్ళ కుమారుడు పంపుతాడంటున్నాడు ఆయన.
ఆర్కో వాజ జయంత సర్వసిద్ధై సువర్ణబిందురక్ష దేవో పావనో నఘ అమృతాంశ సర్వజ్ఞ సర్వతోముఖ కృత భయనాశన
ఇక్కడ గ్రామంలో చాలా రంగరంగ వైభవంగా పూజలు జరుగుతాయండి పొద్దున్న సాయంత్రం. అలాగే భజనలు కూడా ఉంటాయండి. పూ పూజలు కూడా చాలా బాగా చేస్తారండి. మీకు విస్సాకోడేరు గ్రామంలో ఒకసారి వెళ్ళి దర్శించుకోండి. సెట్టింగ్స్ అయితే సినిమా సెట్టింగ్స్లో ఉంటుందండి మొత్తం. ఆ స్వామివారి ఎదురుగుండా వేసిన సెట్టింగ్ అయితే చాలా బాగుంటుందండి. స్వామివారికి ఎదురుగుండా నందీశ్వరుడిని, అయ్యప్ప స్వామిని, అలాగే శివయ్య అంటే శివలింగం కూడా పెట్టారండి.
సోమో ప్రభాకర వాయువ కుండలే చక్రీ సముద్రశాసన శబ్దావేగ సప్తశివ శత్రు పర్వరీకరణ
చాలా బాగుంది సెట్టింగ్ అయితేనే, చూడాల్సిన సెట్టింగ్ అండి. చూడండి ఒకసారి స్వామివారిని దర్శించుకోండి. చూసి వెళ్ళటమే కాకుండా మన హిందూ బంధువులందరికీ ఈ షేర్ చేయండి వీడియో, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి please friends.
పవనాద పవన పావనో రామ కామః కామ కుత్తాత్త కామః కామప్రద ప్రభు ఆత్మా ముక్తానాం పరమాగతిః అవ్యయ పురుషసాక్షి క్షేత్రజ్ఞోక్షదేవత యోగో సశక్తచక్రం సకీరీటకుండలం సపీతవస్త్రం సరసీవిరత్నం సహరక్త సర్వవికోసం నమామి విష్ణు ప్రభూత శివబుద్ధామ పవిత్రం మంగళం పరం నయో నయన వీరశక్తి మత శ్రేష్టో ధర్మో ధర్మోత్తమ సర్వజ్ఞో జ్ఞానముత్తమం సూర్య సుముఖ సూక్ష్మ సుపూజ సుఖతో సూర్య.
Thank you for watching. జై హింద్, జై శ్రీరామ్.